Telugu cinema latest updates కోసం మా official website Tollywood to Bollywood dot com ని విజిట్ చేయండి. సరికొత్త తెలుగు సినిమా విశేషాలను తెలుసుకోండి. Tollywood one of the most awaited combination లో young tiger NTR మరియు త్రివిక్రమ్ శ్రీనివాసుల కాంబినేషన్ ఒకటి. ఎప్పుడో మొదలు కావాల్సిన ఈ సినిమా ఎప్పటికప్పుడు పోస్ట్ పోన్ అవుతూ వస్తుండగా ఈ ఇయర్ సెప్టెంబర్ చివరన ఈ సినిమా అఫీషియల్ గా లాంచ్ కాబోతున్నట్లు సమాచారం. సెప్టెంబర్ ముప్పై నుండి ఈ సినిమా రెగ్యులర్ షూటింగ్ జరగబోతున్నట్లు ఇండస్ట్రీలో వార్తలు షికారు చేస్తున్నాయి. కాగా అప్పటి వరకు young tiger NTR కి ఒక చిన్న రిక్వెస్ట్ చేశారట త్రివిక్రమ్ శ్రీనివాస్. ఈ సినిమాలో NTR లుక్ విషయంలో మరింత జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుందని, స్లిమ్ లుక్ ను మెయింటైన్ చేయాలని NTR ని కోరుతూ ప్రస్తుతం జై పాత్ర కోసం బరువు పెరిగిన NTR ని బరువు తగ్గాల్సిందిగా త్రివిక్రమ్ శ్రీనివాస్ కోరుకున్నట్లు ఇండస్ట్రీలో ప్రచారం జరుగుతుంది. దానికి young tiger NTR ఖచ్చితంగా పాత్ర కోసం తనను తాను మార్చుకుంటానని చెప్పి ఆ పనిలో ఉంటానని, షూటింగ్ ముగిసిన వెంటనే బరువు తగ్గడం మొదలు పెడతానని చెప్పారట. దాంతో ఈ సినిమాలో NTR లుక్ ఎలా ఉంటుందా అనేది అభిమానుల్లో ఇప్పటి నుండే ఆసక్తి మొదలైంది. వచ్చే సమ్మర్ ను టార్గెట్ చేసి రిలీజ్ చేయాలనుకుంటున్న ఈ సినిమా రెండు వేల పద్దెనిమిదిలో సంచలనాలు సృష్టించడం ఖాయమని ట్రేడ్ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. మీ అభిమాన హీరోలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ చిన్న అప్డేట్ ని మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, షేర్, కమెంట్ చేయడం మర్చిపోకండి.